రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము sundarakandanu శ్రవణం చేస్తున్నాం. అశోకవనంలో సీతమ్మ హనుమల మధ్య సంభాషణ సాగుతోంది. అన్నీ విన్నటువంటి సీతమ్మ ఒక మాట అంది. రావణాసురుడు తనకు పెట్టిన గడువు ఇంకా రెండు నెలలే ఉంది అని దిగులు పడుతోంది. అంతవరకు కథ జరిగింది. ఇప్పుడు మరికొంత కథ విందాము. సీతమ్మ హనుమ మధ్య సంభాషణ ఇలా కొనసాగుతోంది. హనుమ ఇలా అంటున్నాడు. అమ్మా, నీవు లంకలో ఉన్న విషయము ఏమాత్రము రాముడు ఎరుగడు. నా మాటలు విన్నంతని అనేక కోట్ల భల్లూక వానర సైన్యముతో ఇక్కడకు రాగలడు. అమ్మా సీతమ్మ, నేడే నిన్ను ఈ దుఃఖం నుండి విముక్తి చేసి రాముని చేర్చగలను. నిన్ను నా వీపుపై చేర్చుకొని సముద్రము దాటగలను. నేను రావణునితో సహా పర్వతాలతో సహా లంకను పెళ్లగించి తీసుకుని పోగలను. ఆకాశంలో నా వేగమును ఈ లంకావాసులు అందుకోలేరు. దానికి సమాధానంగా సీత ఇలా అన్నది. నీ శరీరమేమో బొటన వేలంతా దూరము యోజనాల కొలది ఉన్నది. నీ వానర లక్షణము ప్రకటిస్తున్నావు. ఇలా అనేసరికి హనుమంతుడు చెట్టు దిగి పర్వతాకార తీక్షణములైనటువంటి కోరలతో గోళ్లతో భయంకరమైన తన రూపంతో సీత ఎదుట నిలిచాడు. నిలిచి ఇలా అన్నాడు హనుమ. దేవి, సందేహము వీడి నా వీపుపై అధిరోహించి రామలక్ష్మణుల దుఃఖము తొలగింపుము. అప్పుడు సీత ఇలా అంది. నీ నిజ బల పరాక్రమము తేజము తెలుసుకొంటిని. నీ వాయుగమనము వల్ల నాలో తత్తరపాటు కలిగి భయముతో సముద్రములో నేను పడితే జలజంతువులు నన్ను తినివేస్తాయి. రాక్షసులు వెంబడించి ఆయుధములు నాపై విసురుతారు. యుద్ధము జరిగి నన్ను బంధించి చంపివేస్తారు. లేదా అత్యంత రహస్య ప్రదేశములో దాచితే కార్యము పూర్తిగా చెడిపోతుంది. కాబట్టి రాముడు సుగ్రీవ సమేతంగా వచ్చి నన్ను తీసుకువెళితేనే అది రామునికి కీర్తిప్రదమవుతుంది. ఆనాడు నేను ఏమీ చేయలేని స్థితిలో రావణాసురుడు బలవంతముగా నన్ను ఇక్కడకు తీసుకువచ్చాడు. అప్పుడు అతని స్పర్శ తగిలింది. నేను వేరొక పురుషుని శరీరము తాకను. కనుక కపివర, వెంటనే నా స్వామిని ఇక్కడకు తీసుకుని వచ్చే మార్గము చూడుము, మాకు ఆనందము ప్రసాదింపుము అని అంది. చూశారా, ఇక్కడ సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్యము మనము గమనిస్తాం. ఆనాడేదో నా కర్మకాలి నేను ఒంటరినైపోయాను కాబట్టి, రావణాసురుడు మాయారూపంలో వచ్చాడు కాబట్టి, నన్ను ఎత్తుకుని పోయాడు కాబట్టి అప్పుడు అతని స్పర్శ తగిలింది, లేకుంటే పరపురుషుడి స్పర్శ తగలదు నన్ను అని అంది. అంటే ఎంతగా పరపురుషుడు అంటే పరపురుషుని తాకరాదు అనేటటువంటి పాతివ్రత్య నియమాన్ని ఎంత చక్కగా మనస వాచ త్రికరణ శుద్ధిగా సీతమ్మ పాటిస్తున్నదో మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి దీనికి సమాధానంగా ఏమన్నాడు హనుమ అంటే, ఏమన్నాడంటే ఏమన్నాడో తెలుసుకోవాలంటే వచ్చే వీడియో దాకా ఆగాలి. మరి ఈ sundarakanda శ్రవణము, ఇలాంటి మహత్తరమైన విషయాలు ఉన్నాయి. ఇవి వినడం వల్ల కూడా, ఎందుకంటారండి sundarakanda శ్రవణము, నేనే అంటున్నా, నేను చెప్తున్నాను ఏమని, sundarakanda శ్రవణము సర్వ పాపహరణము పుణ్యప్రదము అని నేను కూడా చెప్తున్నాను. పెద్దలు చెప్పారు, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఊరికే చెప్పడం కాదు ఇది. ఒక పతివ్రత ఎలా ఉండాలి అనే విషయాన్ని సీత చెబుతోంది, తను ఆచరిస్తోంది. అంటే ముందు నువ్వు నీకు అనిపించాలి, నువ్వు చెప్పాలి, నువ్వు ఆచరించాలి. ఇదే త్రికరణ శుద్ధి. ఈ త్రికరణ శుద్ధిగా నిర్మింపబడిన పాత్రయే సీత. మరి ఆ పాత్ర ఉన్నటువంటి ఈ కథను, ramayanamని చదివితే ఆ పాత్రలాగా ఉండాలనేటటువంటి ప్రయత్నము ప్రతి వ్యక్తి, ఇక్కడ స్త్రీ కాబట్టి సీత, ప్రతి స్త్రీ చేయాలి. అలా ఉన్నప్పుడు ఏముందండి, అందరూ ఎలా ఉండవలసిన వాళ్ళు అలా ఉంటే అసలు సమస్య ఎక్కడొస్తుంది? రానే రాదు. అయితే ఇది చెప్పినంత తేలిక కాదు, అలా ఉండలేరు. అలా ఎప్పుడు ఉండగలుగుతాము అంటే మంత్రము జపించి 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 ఎలాగైతే ఒక ఒక దివ్యశక్తి మనకు వస్తుందో, అలాగే మంచి కూడా కొన్ని వందల సార్లు వేల సార్లు వింటూ ఉంటే మనకు దాని తాలూకా ప్రభావము మన మనస్సులో కరిగిపోతుంది, మన రక్తంలో జీర్ణించుకుపోతుంది మంచి అనేది. అలా జీర్ణించుకుపోయినప్పుడు అప్పుడు నీ ఎదుట ఒక చెడు జరుగుతున్నా, కనిపిస్తున్నా, వినిపిస్తున్నా నీవు దానికి ఆకర్షితుడవు కావు. ఇదే నీలో ఉండిపోతుంది. ఇలా ఉండడం కోసమే sundarakanda పారాయణ. ఎంతోమంది ఎన్నో ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చదువుతారు. ఎందుకంటే వీళ్ళు sundarakanda ఎన్నిసార్లు చదువుతారు అంటే ఇందుకే. మంచిని ఎన్నిసార్లైనా వినాలి. మనం ఈ పాపపు కలియుగంలో బ్రతుకుతున్నాము కాబట్టి ఈ చెడు సాంగత్యాల వల్ల చెడు వాతావరణంలో ఉన్న మనము దాని నుంచి బయటపడాలంటే ఇది ఒకటే మార్గం. మళ్ళీ మళ్ళీ మనం ఇది వింటూ ఉండాలి. అప్పుడే మన మనస్సు ఈ కలుషిత వాతావరణం నుంచి కొంత బయటపడగలదు. అది జరగడం కోసమే ఈ పారాయణ, ఈ sundarakanda పారాయణ. ఆ పారాయణ చేయలేని వాళ్ళు శ్రవణం చేయాలి. ఆ శ్రవణం ఎలా సాధ్యము? చదువుకోవడం వల్ల సాధ్యము. చదువుకోలేని వారు ఏం చేయాలండి? చాలా తేలిక. మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ఇలా చక్కగా కథలు వింటే శ్రవణం జరిగిపోతుంది.
ఇంత ప్రయోజనం ఉంది కాబట్టి మన దేవాలయం ఎన్నో శ్రమలకు ఓర్చి వాల్మీకి ramayanamలో ఉన్నటువంటి ఈ sundarakandలో ఉన్న అసలైన విషయాలతో కూడినటువంటి sundarakandanu మీకు అందిస్తోంది. ఈ ప్రయోజనాన్ని అందరూ పొందాలని ఆశిస్తూ, అందుకోసం ఈ sundarakandanu మీరంతా మీ బంధుమిత్రులకు చేరవేయవలసిందిగా మరొకసారి మనవి చేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.